Hi Trisha, World Cup winner స్క్వాడ్లో member ఇప్పుడు మనతో ఉంది. Hi Trisha, congratulations.
Hello sir, thank you.
So ఎలా ఫీల్ అవుతున్నావు వరల్డ్ కప్?
చాలా హ్యాపీగా ఉంది.
వరల్డ్ కప్ ముట్టుకున్నప్పుడు ఎలా ఉంటుంది?
మాకు అందరికీ గూస్ బంప్స్ వస్తుండే అండి.
Okay, World Cup, so World కప్లో ఇంత మంచి పర్ఫార్మెన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా మీరు?
అంటే ఏదైనా ఆపర్చునిటీ ఆపర్చునిటీ వచ్చినా నా బెస్ట్ ఇవ్వాలనుకున్నాను, అదే చేశాను.
ఓకే, ఒక కాంట్రవర్సీ క్వశ్చన్ ముందే చెప్తున్నాను, controversy question, century or World Cup?
World cup hundred percent.
Pakka Century లేకుండా వరల్డ్ కప్ రాదు కదా.
అయినా కానీ నేను కొట్టకపోతే వేరే వాళ్ళన్నా కొడతారు కదా.
డెఫినెట్గా డెఫినెట్గా అమ్మా. ఒక్కసారి I know you're tired, just quick ఏంటంటే నీ జర్నీ ఫ్రమ్ వరల్డ్ కప్కి హైదరాబాద్ నుండి మలేషియాకి ఆ జర్నీ జర్నీ గురించి.
సో అంటే మేము టీమ్ లాగా ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నామండి. అండ్ మా కోచెస్ కూడా చాలా సపోర్ట్ చేశారు, చాలా ఇన్పుట్స్ ఇచ్చారు. అక్కడ ఎట్లాంటి వెదర్ ఉంటుంది, ఎట్లాంటి వికెట్స్ ఉంటాయని దా వాటి మీద మేము ప్రాక్టీస్ చేసాం ఇక్కడ. సో మాకు దానివల్ల చాలా ఈజీ అయింది కూడా మాకు అర్థం చేసుకోవడం కానీ, వెదర్ని కానీ, వికెట్ని కానీ అన్నీ. అండ్ మోర్ ఓవర్ వాళ్ళు ఇచ్చిన కాన్ఫిడెన్స్ వల్లే మేము గెలవగలిగాము.
Which team was tough?
India.
Obviously India.
Yeah.
Great, great answer. Second?
I feel South Africa, they have done a very good job. వాళ్ళు ఫైనల్స్ వరకు వచ్చారంటే వాళ్ళు కూడా ఎంతో చేసి ఉంటేనే ఫైనల్స్కి వస్తారు. So we'll give that credits to them too.
Okay, two words me dad గురించి, రామరెడ్డి గారి గురించి.
He's my everything, he's my strength.
Okay, so next plans?
Playing for India, ఇండియాకి మ్యాచెస్ గెలిపించాలి, ఇండియాకి వరల్డ్ కప్ తేవాలి.
W P L?
Hopefully తీసుకుంటే తీసుకుంటారు.
డెఫినెట్గా తీసుకుంటారు అని మేమందరం we all support that బేసిక్గా.